తన బాల్య స్నేహితుడు బుచ్చిరెడ్డిపాలెంలో జన్మించి వ్యాపార కార్యక్రమాలలో భాగంగా బయటకు వెళ్లి వ్యాపారాలలో అంచెలంచెలుగా ఎదిగి నేడు నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ స్టేట్ ఇన్ఛార్జ్గా ఎంపికైనందుకు సంతోషంగా ఉందని తన బాల్యమిత్రుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకుడు అల్లాబక్షు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, నా బాల్యమిత్రుడైన ఈదూరు పద్మాకర్ చిన్నతనంలో బుచ్చిరెడ్డిపాలెంలోని డిఎల్ఎన్ఆర్ హై స్కూల్లో చదివి వ్యాపార రీత్యా బయట జిల్లాలకు వెళ్లి ఆర్థికంగా ఎదిగి నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇన్ఛార్జ్గా ఎన్నిక కావడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఇలాంటి ఉన్నత పదవులు ఇంకా మరెన్నో చేపట్టాలని ఆయన ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా నేను మిమ్మల్ని పిలిచి మాట్లాడేదానికి పిలిచింది ఎందుకంటే, నా బాల్యమిత్రుడు ఈదూరు పద్మాకర్ బుచ్చిరెడ్డిపాలెం నివాసి, కోనేటిపేటలో పుట్టి పెరిగాడు. మన డిఎల్ఎన్ఆర్ హై స్కూల్లో విద్యాభ్యాసం చేసి తర్వాత కర్నూలుకి వలసపోయాడు. కర్నూలు పోయిన తర్వాత అక్కడ నర్సింగ్ కాలేజీ పెట్టి నడుపుతున్నాడు. తర్వాత నర్సింగ్ కాలేజ్ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా వర్క్ చేస్తున్నాడు. నా మిత్రునికి మొన్న National Human Rights Council NHRC దాంట్లో మిస్టర్ ఈదూరు పద్మాకర్కి స్టేట్ ఇన్ఛార్జ్ పబ్లిక్ రైట్స్లో ఆంధ్రప్రదేశ్ పదవి ఇవ్వడం జరిగింది. అందుకు సంతోషిస్తూ మా బుచ్చి వాసికి ఇంత పెద్ద హోదా రావడం కూడా గర్వంగా భావిస్తున్నాను. అతను బాల్యమంతా బుచ్చిరెడ్డిపాలెంలోనే కోనేటిపేట వద్ద గడిపాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా టీచర్లుగా పనిచేసి చనిపోయారు. మా పద్మాకరు మొదటి నుంచి కూడా పేదల పట్ల సహాయ సహకారాలు అందిస్తూ 10 మందికి పనికొచ్చే పనులు చేస్తూ ఒక మంచి వ్యక్తిగా పేరుగాంచాడు. ఎవరైనా కష్టంలో ఉన్నాడంటే ముందు వచ్చి ఆదుకునేవాడు. ఎవరికే కష్టం వచ్చినా కానీ నేను ఉన్నాను అని చెప్పి వచ్చి అతని చేతనైన వరకు సాయం చేసిపోతున్నాడు. ఈరోజు కూడా బుచ్చిరెడ్డిపాలెంతో సంబంధాలు సజావుగానే సాగుతున్నాయి. మేము కూడా పోతూ వస్తుంటాము, అతను వచ్చిపోతుంటాడు. మా బంధం బాగానే ఉంది, ఇట్టే ఉండాలని కోరుకుంటూ అంచెలంచెలుగా ఇంకా ఎదగాలని నా మిత్రుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.